ఏసీబీ వలలో చిక్కుకున్న అనకాపల్లి జిల్లా విద్యాశాఖ ఉద్యోగి. యలమంచిలిలో open school study centre eligibility కోసం ముప్పై వేల లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడ్డ district open school coordinator Olisi Kumar.
అనుమతులు ఆయన తెప్పించడానికి అని చెప్పి ఆయనకి ముప్పై వేల రూపాయలు లంచం అడిగారని చెప్పేసి ఆయన నిన్న కంప్లైంట్ చేయడం జరిగిందండి. కంప్లైంట్ చేసిన దాని మీద మా పై అధికారుల పర్మిషన్ తీసుకొని కేసు నమోదు చేశాము. ఈరోజు మధ్యాహ్నం ఆ కుమార్ గారు ఇక్కడ తన ఆఫీసులోనే ఆ కంప్లైంట్ దగ్గర నుంచి ముప్పై వేల రూపాయలు లంచం తీసుకున్నారు. తీసుకున్న మీదట ఆయన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది.
ఇప్పుడు దీని మీద ఇంకేమైనా అభియోగాలు ఉన్నాయండి ఈ మీద, కుమార్ మీద?
అవన్నీ దర్యాప్తులో భాగంగా తెలుస్తాయి. ప్రస్తుతానికైతే ఇంకా ప్రొసీడింగ్స్ ఏవో అవుతున్నాయి.
లంచం అమౌంట్ ఎంత తీసుకున్నారండి?
ముప్పై వేల రూపాయలు
సార్, ఎప్పుడు తెచ్చేసి దరఖాస్తు ఎప్పుడు పెట్టారు?
అవన్నీ ఇన్వెస్టిగేషన్.
పట్టణం ముప్పై ఏడు అండి.
ఉమ్.
లాస్ట్ మంత్ లాస్ట్ మంత్ జూలైలో అప్లై చేశాను.
ఉమ్.
పట్టుకున్న ఎంపీల పేరు?
ఓ కుమార్ అండి, district Coordinator.
Kumar, district coordinator.
ఇప్పుడు ఈ రెన్యువల్ చేసే టైంలోను కూడా అసలు ఫామ్స్ ఇవ్వడం లేట్ చేస్తున్నారు, కార్యాలయాల చుట్టూ తిప్పుతున్నారని కొన్ని కంప్లైంట్లు వస్తున్నాయి.
వాటిని కూడా దర్యాప్తు చేస్తామండి. ఎవరైనా ఉంటే ముందుకు వచ్చి చెప్పచ్చు.
ఉమ్. Okay sir.